పేదరిక నిర్మూలన జగనన్నతోనే సాధ్యమని దక్షిణ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. నలభై రెండవ వార్డు కార్పొరేటర్ ఆళ్ల లీలావతి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని ఉత్సాహంగా సాగించారు. నలభై రెండవ వార్డు ఆళ్ల శ్రీనుతో కలిసి వార్డు ఇన్ఛార్జ్ సకలబత్తుల ప్రసాద్, వైజాగ్ పటం క్లబ్ పాత్రుడు డైరెక్టర్ నాగమణి, ఇతర నాయకులు వైఎస్ఆర్సీపీ రంగుల భారీ గజమాలతో వాసుపల్లికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వాసుపల్లి మాట్లాడుతూ నలభై రెండవ వార్డు వైసీపీ ప్రభుత్వం హయాంలో జరిగిన అభివృద్ధి వార్డుల్లో ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని చెప్పారు. కోట్లాది రూపాయలతో పాత పట్టణం ఆధునీకరణ, కొత్త హంగులు పనులు వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మిగిలిన పేదల ఇల్లు దక్షిణ పట్ పాతపట్నంకి పూర్తిగా రూపురేఖలు మారతాయని అన్నారు. ఎంపీ బొత్స ఝాన్సీని ఎమ్మెల్యేగా తనను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని వాసుపల్లి కోరారు.
ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో మా వైపు ఏమో పూర్తిగా వన్ సైడ్ అయ్యారన్నమాట. సో ఇది ప్లస్ ఆల్సో మాల, మాదిగ, రెల్లి కులస్తులు, బీసీలు అడ్డాగా ఉండే విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం మాకే సపోర్ట్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా జాలర కమిటీ కానీ, వాడబలిజ కమిటీ కానీ, ఈ కమిటీస్ అన్నీ కూడా అగ్నికుల క్షత్రియులు, ఇవన్నీ కూడా వన్ సైడ్ అయ్యిందన్నమాట. మా యాదవస్ కూడా పీతల వాసు గారు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ యాదవ సంఘానికి, ఆ నాయకత్వంలో మేమేమో గట్టిగా పనిచేస్తా ఉన్నాం.